మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలైతే చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఎంతో మంది మహిళలు ఆత్మవిశ్వాసంతో తాము గెలుపొందినా గెలుపొందకపోయినా కూడా పోటీల్లో, ముగ్గుల పోటీల్లో పాల్గొవాలి, అందమైన ముగ్గులు వేసి రంగులు అద్దాలి అని చెప్పేసి ఏంటి అలా చూస్తున్నావు, ఆ అందమైన ముగ్గులు వేసి రంగులు అద్దుతున్నారు. ఇదిగో నాకైతే చాలా స్పె స్పెషల్ అట్రాక్షన్ ఈమె అనిపించారు. సో ఒకసారి తనని చూస్తున్నారుగా, ఒక పక్క పాపను కూడా ఎత్తుకొని వచ్చి ఈ ముగ్గుల పోటీలో ఎంతో ఆనందంగా ఆమె పార్టిసిపేట్ చేస్తున్నారు. తనతో మాట్లాడదాం ఒకసారి. అమ్మ, మీ పేరు?
రమాదేవి.
రమాదేవి గారు, ముగ్గు చాలా బాగుంది.
Thank you so much.
Okay, so ఎప్పుడు ఈ రంగవల్లుల కాంపిటీషన్స్ ఉన్నా మీరు వెళ్తారా?
లేదండి, ఇదే ఫస్ట్ టైం వచ్చాను.
ఫస్ట్ టైమా?
ఉమ్, అవునండి.
ఓకే. సో ఏమైంది మొదటి నుంచి మీకు ప్రాబ్లం హ్యాండ్స్ అట్లానేనా?
ఆ, చిన్నప్పటి నుంచి అన్ని పనులు చేసుకుంటాను.
అన్ని పనులు చేసుకోగలుగుతారా? నాకైతే ఇక్కడ ఎంతో మంది వాళ్ళ టాలెంట్ యూజ్ చేసుకొని ముగ్గులు వేశారు, కానీ నాకు ఇక్కడ ఆగాలనిపించింది. ఎందుకో కూడా మీ అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే అలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా తను తనలో ఉన్న లోపానంతా పక్కన పెట్టేశారు. ఎందుకంటే తన కుటుంబాన్ని బాగా లీడ్ చేసుకోగలుగుతున్నారు. అలాగే తనలో ఒక గ్రేట్ ఇన్స్పిరేషన్ కూడా ఉంది. సో అదేంటంటే ఏ కాంపిటీషన్ అయినా మనం వెళ్ళొచ్చు, మనం పాల్గొని అక్కడ మన టాలెంట్ చూపించవచ్చు అని తన ఆత్మవిశ్వాసానికైతే నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. సో ఎంత టై ఎంత టైం పట్టింది మీకు?
ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడింది.
వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందా? సో అంటే ఇలాంటి కాంపిటీషన్స్ సంక్రాంతి పండుగ అప్పుడు వస్తూ ఉంటాయి కదా, ఫస్ట్ టైం మీరు కూడా పార్టిసిపేట్ చేయటం, ఇంతమంది ఇన్ని రంగవల్లులు వేశారు, మీరు కూడా సెలెక్ట్ అయ్యారు కదా?
ఉమ్, అయ్యానండి.
అయ్యారా?
ఉమ్.
హ్యాపీ అనిపించిందా?
చెప్పలేనంత నాకు ఇలాంటి అవకాశం వస్తుందని అనుకోలేదు. కాకపోతే ఈ ఇయర్ నాకేమో తెలీదు, ఫస్ట్ టైం నాకు ఇలా జరిగింది. దీనికి ఎలా చెప్పాలో కూడా నాకు మాటలైతే రావట్లేదు.
ఇంట్లో వాళ్ళు వద్దన్నారా? ఎందుకులేమ్మా
లేదు, నాకు ఇంట్లో వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తారే కానీ డిస్కరేజ్ ఎప్పుడు నాకు చేయరు.
సపోర్ట్?
ప్రతి దానికి వాళ్ళు పాల్గొమంటారే కానీ అసలు ఏది డిసప్పాయింట్ అయితే చేయరు. మా ఆయన అయితే మరీ స్పెషల్గాన నాకు పేరు రావడం తనకు చాలా ఇష్టం. నాకైతే నా ఫేవరెట్ మా ఆయనే. చాలా హ్యాపీగా ఉంటుంది మా ఆయన. నేను అలా ఉంటే చాలా ఇష్టం నాకు మా ఆయన అంటే కూడా. అలాగే మా అత్తగారి కుటుంబం కూడా నన్ను యాక్సెప్ట్ చేసినందుకు చాలా ఇష్టం. వాళ్ళందరూ చాలా బాగా చూసుకుంటారు నన్ను.
అవును. ఎంతవరకు చదువుకున్నారు?
నేను టెన్త్ చేసి డైరెక్ట్ డిగ్రీ డిస్టెన్స్ కట్టాను.
డిస్టెన్స్. సో అంటే ఇలా ఇలా పరిస్థితి ఉన్నప్పుడు పెళ్ళి అవుతుంది ఇట్లా అనుకున్నారా? అందుకేనా అత్తిల్లు, మీ హస్బెండ్ అంటే మీకు అంత అభిమానం, ప్రేమ?
అలాగని కాదు కానీ మా హస్బెండ్ అయితే నన్ను ప్రేమించి మా ఇంట్లో ఫైట్ చేసి నన్ను పెళ్లి చేసుకున్నాడు. మా ఇంట్లో వాళ్ళు అయితే కూడా నన్ను మా ఆయన్ని ఇష్టపడ్డానని బయటికి గెంటేశారు కూడా. మా ఆయన వేరేగా నన్ను సర్ప్రైజ్గా తీసుకెళ్ళి ఒక గుళ్ళో పెళ్లి చేసుకొని మా అత్తగారింటికి తీసుకొచ్చారు. అలాగే మా అత్తగారు కూడా నన్ను డిస్కరేజ్ చేయకుండా వద్దనకుండా వాళ్ళు కూడా మా పెళ్ళిని యాక్సెప్ట్ చేశారు. వాళ్ళు కూడా ఇప్పుడు నన్ను సంతోషంగా చూసుకుంటున్నారు. మా ఆడపడుచులన్నా, మా తోటికోడలన్నా, మా అత్తయ్యలన్నా వాళ్ళందరూ నన్ను చాలా బాగా చూసుకుంటారు. దాంట్లో ఏది ఏ ప్రాబ్లం లేదు, ఏది లేదు.
సో అంటే ఒక లోపం ఉన్నా కూడా దాన్ని అధిగమించడానికి దేవుడే మళ్ళీ మంచి మార్గం మనకు చూపిస్తాడు, అంతేనా?
అవునండి, ఖచ్చితంగాన ఖచ్చితంగాన.
దాన్నే నమ్మారా మీరు?
నేను ఇలా పుట్టానని చాలా బాధపడేదాన్ని. కాకపోతే తర్వాత ఎందుకు ఇలా పుట్టానని ఏడుస్తూ ఏడుస్తున్న తర్వాత నా గురించి నాకు తెలుసుకొని ఇలా ఒక ఫ్యామిలీలో నేను ఎంటర్ అయిన తర్వాత నేనంటే ఏంటో నాకు తెలిసింది. కాబట్టి నేను ఇప్పుడు అంత బాధేది లేదు, అసలు నాకైతే బాధే లేదు.
వద్దు, ఎందుకు బాగా సెటిల్ అయ్యారు కదా, చక్కగా మంచి ఫ్యామిలీ, క్యూట్ గా ఉంది మీ పాప.
సెట్
పాపను కూడా తీసుకొని వచ్చారు. ఒకవైపు రంగులు, ప్రిపరేషన్లు, బాగుంది ముగ్గు. ముగ్గు బాగుందా? నచ్చిందా నీకు? అమ్మ బాగా వేసింది కదా. ఎస్, మీరు కూడా సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఆనంద్ గారు మీకు కూడా పెద్ద గిఫ్ట్ ఇవ్వబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
నేనైతే ఊహించలేదు ఆయన పరిధిలో నేను ఇలా ముగ్గేస్తానని, అసలు ఎప్పుడు ఊహించలేదు. కాకపోతే ఇలా వచ్చినందుకు అయితే నేను, మా అత్తగారు, మా ఆయన అయితే చాలా చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి అవకాశం నాకు వస్తుందని కల్లా కూడా అనుకోలేదు. ఎందుకంటే కొంతమంది వద్దంటారు, వేయగలనా వేయలేదా అని. కాకపోతే వీళ్ళు అదేమీ అనలేదు, వెయ్యమ్మా నువ్వు వేయగలవా మాకు తెలుసు అని చెప్పేసి ఎంకరేజ్ చేశారే కానీ వద్దు అని మాత్రం ఎవరు ఈ నోటంటే అయితే ఎవరి మాట వినలేదు నేను. అలా వేసినందుకు కూడా నాకు ఇంత ఫలితం కలిగించినందుకు ఆనంద్ వరకు అయితే వెరీ thanks so much.
మీ ఆనందం, మీ ఆత్మాభిమానం, మీ ఆత్మవిశ్వాసం ఈ ముగ్గులాగే చాలా అందంగా ఉంది. ఇదే చేతితో మీరు ఇంత అందంగా ముగ్గు వేశారు, నాకు చాలా చాలా నచ్చింది. నిజంగా నాకు కూడా ఈ ముగ్గు వేయడం రాదు, కానీ చాలా టాలెంట్ చూపించారు. ఇంకా పేషెన్సీ కూడా, పాపను పట్టుకొని ఒకవైపు తను అంటే ముద్దు చేస్తున్నా తనని అలా ఉంచి ఇక్కడ ముగ్గులు వేయటం, రంగులు అద్దటం, అన్ని ముగ్గుల కన్నా నాకు మాత్రం మీరు వేసిన ముగ్గు చాలా బాగా నచ్చింది. అండ్ ఆనంద్ గారికి నా నుంచి కూడా స్పెషల్ thanks, మిమ్మల్ని గిఫ్ట్కి కూడా ఆయన సెలెక్ట్ చేసినందుకు. టాలెంట్తోనే ఆయన ఏమి మీ పైన జాలి చూపించలేదు.
లేదు, టాలెంట్తోనే చేశారు. ఎందుకంటే నేను ఇలా వేసానని కాదు, కానీ అన్నీ చూసుకొని తను ఓకే చేశారు ఆ సార్. అయితే నేను ఇలా ఉన్నాను, ఇలా చేశానని జాలిపడి మాత్రం ఇచ్చారని నేను మాత్రం అన్నాను.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అలా అయితే నేను అనను, కన్ఫామ్గా నా టాలెంట్ చూసి ఆయన ఇచ్చారు.
అమ్మ, ఒక మహిళగా, ఒక అమ్మగా ఇలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు అక్కడితో ఆగిపోతున్నారు, మనం ఏం చేయలేము, మనకి లోపం ఉంది అని. కానీ you are the best inspiration నాకు అనిపించింది. ఈరోజు ఇక్కడ దాదాపు రెండు వందల మంది ముగ్గుల పోటీలో పాల్గొన్నారు మహిళలు, వాళ్ళల్లో నేను కూడా అని మీరు నిరూపించుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఇలాంటి పరిస్థితిలో ఉన్న వారికి వాళ్ళు ఎప్పుడు వెనకడుగు వేయొద్దు, ఎలాగున్నా కూడా ముందడుగు వేసి తన స్పెషల్ ఏంటో నిరూపించుకోవాలి. నేనైతే అదే కోరుకుంటున్నాను. ప్లస్ నాలాగున్న వాళ్ళందరినీ ఎప్పుడూ తక్కువ అంచనా వేసి చిన్న చూపు చూడొద్దామని కోరుకుంటున్నాను, అంతే.
Super super mom, super mom, thank you.
సో ఈరోజు ఆ, వైజాగ్ వెస్ట్లో ఆడారి ఆనంద్ కుమార్ గారు సంక్రాంతి సంబరాలు అయితే నిర్వహిస్తున్నారు. సో ఇప్పుడు మనం గోపాలపట్నం స్కూల్ గ్రౌండ్లో ఉన్నాం. చూస్తున్నారు కదా, సంక్రాంతి ముందే వచ్చేసిందా అన్నట్టుంది. ఎంతో పండుగ వాతావరణం ఇక్కడ. సో ముఖ్యంగా పండుగ అనగానే మహిళలు చాలా ప్రత్యేకం. వాళ్ళ ప్రిపరేషన్ మామూలుగా ఉండదు. వాళ్ళలో టాలెంట్ ఏదైనా చూపించుకోవాలంటే the best option Sankranti. ఎందుకంటే వాళ్ళ వీధిలో కానీ లేకపోతే వాళ్ళ జిల్లాలో, వాళ్ళ మండలాల్లో ఎక్కడ రంగవల్లులు పోటీలు ఉన్నాయి అన్నా కూడా అక్కడ వాళ్ళ టాలెంట్ ఇలా చూపించుకోవాలి అనే ఒక ఆసక్తితో అందరూ ముందుకు వెళ్తారు. సో ఈ రకంగానే ఈరోజు రెండు వందల మంది వరకు మహిళలు ఈ రంగవల్లుల పోటీలో పాల్గొనటం, సంక్రాంతి సెలబ్రేషన్స్లో వాళ్ళు పాల్గొనటం, మంచి మంచి బహుమతులు అయితే అందుకుంటున్నారు. సో ఈమె నాకు చాలా చాలా నచ్చారు. అందుకని అన్ని ముగ్గులు చూసొచ్చి ఈ ముగ్గు దగ్గర ఆగాను, తనతో కూడా మాట్లాడించాను. నిజానికి ఆమె లైఫ్ ఒక ఇన్స్పిరేషన్. అలాంటి వాళ్ళు ఎలా పోటీతత్వంతో ముందుకు వెళ్ళాలి అని ఆమె చెప్పిన బ్యూటిఫుల్ వర్డ్స్కి కూడా ఫిదా అయిపోయాను అనమాట. సో ఇది ఆ, వైజాగ్లో సంక్రాంతి సంబరాలు.